Vetagadu ఈ సినిమా వచ్చి నలభై ఒక్క సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. థియేటర్లో ఎన్టీఆర్ శ్రీదేవి స్టెప్స్, తలపై హ్యాట్, ఎన్టీఆర్ గెటప్ అన్నీ సూపర్. అప్పట్లో ఆ పాటలు, ఆ గెటప్, ఆ స్టోరీ ప్రేక్షక జనానికి పిచ్చెక్కించాయి. కమర్షియల్ సినిమాల సిద్ధహస్తులు కె రాఘవేంద్రరావు గారు ఈ సినిమా కోసం ఎంచుకున్న లొకేషన్స్ అద్భుతంగా ఉంటాయి. సీన్ పిక్చరైజేషన్ ఎలా ఉంటే బాగుంటుందో, జనం ఎక్కడ క్లాప్స్ కొడతారో తెలుసు కాబట్టి అంత అద్భుతంగా తీశారు. ఇక జంధ్యాల డైలాగ్స్ కొన్ని చోట్ల పదునుగా, మరికొన్ని చోట్ల చమక్కుగా ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. మామూలు కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఈ సినిమాలో పుష్కలంగా ఉంటాయి. జమీందారు జగ్గయ్య ఆస్తిని కాజేయాలని దివాన్ రావు గోపాలరావు గారు ఎత్తులు వేయడం, వేటగాడు వచ్చి ఎన్టీఆర్ వాటిని చిత్తు చేయడం సింపుల్గా ఇది కథ. కానీ ఇలాంటి సింపుల్ కథలో కమర్షియల్ హంగులను అద్దటంలో రాఘవేంద్రరావు గారి నైపుణ్యం సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాయి. శ్రీదేవి మాటిమాటికి గాడిద గుడ్డు అనడం, రావు గోపాలరావు గారు ప్రాసలు వేసి మాట్లాడటం, అల్లు రామలింగయ్య గారు అప్పం అప్పం అనడం ప్రేక్షకుల చేత విజిల్స్ వేయించాయి. ముఖ్యంగా రావు గోపాలరావు గారి ప్రాస డైలాగులు సినిమాకు హైలైట్గా నిలిచాయి. అప్పట్లో ఒక ట్రెండ్ సెక్టర్గా నిలిచిన vetagadu movie వెనకాల ఉన్న ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడే తెలుసుకుందాం. అశ్విని దత్ని కలవడానికి యుగ పురుషుడు షూటింగ్ దగ్గరికి వెళ్లారు నిర్మాత ఎం అర్జున్ రాజు గారు. అప్పుడే అర్జున్ రాజు గారికి ఎన్టీఆర్తో పరిచయం ఏర్పడింది. ఎన్టీఆర్ అర్జున్ గారితో చాలాసేపు మాట్లాడారు. అంత పెద్ద హీరో తొలి పరిచయంలోనే అంతసేపు మాట్లాడటంతో సంతోషపడిపోయారు అర్జున్ రాజు. ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు షూటింగ్కి వెళ్లి ఎన్టీఆర్ని కలుస్తూ ఉండేవాళ్లు. ఒకరోజు ఎన్టీఆర్తో సినిమా తీయాలి అనే తన అభిలాష్ని ఎన్టీఆర్కి చెప్పారు. తప్పకుండా చేస్తాను అని మాట ఇచ్చారు ఎన్టీఆర్. మరో ఏడాది వరకు డేట్స్ లేవు. అర్జున్ గారికి వెంటనే సినిమా చేయాలని ఉంది. మరి డేట్స్ ఎలా? తోట సుబ్బారావు గారి దగ్గర ఎన్టీఆర్ గారి డేట్స్ ఉన్నాయి అని తెలిసింది. తోట సుబ్బారావు గారు అంతకుముందు ఎన్టీఆర్తో పరమానందయ్య శిష్యుల కథ, మరో మూడు సినిమాలు కూడా తీశారు. ఎన్టీఆర్ గారి సలహాతో తోట సుబ్బారావు గారికి కొంత పారితోషికం చెల్లించి మరీ ఆ డేట్స్ని చేజిక్కించుకున్నారు. దర్శకత్వం చేయమని కె రాఘవేంద్రరావు గారిని అడిగారు. అప్పటికే రాఘవేంద్రరావు గారు ఎన్టీఆర్తో కేడీ నెంబర్ వన్, అడవి రాముడు, డ్రైవర్ రాముడు, సింహబలుడు చిత్రాలు వచ్చాయి. కథ కోసం వేట మొదలైంది. చాలామంది రచయితల కథలను విన్నారు, రీమేక్ కథలను కూడా విన్నారు. ఆ టైంలోనే రాఘవేంద్రరావు గారికి ఒక ఆలోచన వచ్చింది. హీరో బయటకు వెళ్తాడు, పులిని కాపాడతారు, ఆ పులితో సిటీకి తిరిగి వస్తాడు, దీని చుట్టూ కథ అయితే ఎలా ఉంటుంది అని జంధ్యాల గారిని అడిగారట.
ఆయన దీనికి భాగవతంలోని శమంతకమణి ఎపిసోడ్ని కలిపి కథని సిద్ధం చేశారు. కథ విని ఎన్టీఆర్ ఓకే అన్నారు. ఇక కథానాయిక ఎంపిక మిగిలింది. అప్పట్లో ఎన్టీఆర్ పక్కన వాణిశ్రీ, జయసుధ, జయప్రద ఎక్కువగా చేస్తూ ఉండేవారు. వారిలో ఎవరో ఒకరు హీరోయిన్ అవుతారు అని అందరూ అనుకున్నారు. కానీ రాఘవేంద్రరావు గారి ఆలోచనే వేరు కదా. ఇక పదహారేళ్ల వయసు సినిమాలో చేసిన శ్రీదేవి గారు బావుంటుంది అని ఆయన మనసులో ఉంది. అదే విషయాన్ని నిర్మాతలకు చెప్పారు. అర్జున్ రాజు ఆశ్చర్యపోయారు. బడిపంతులలో ఎన్టీఆర్కి మనవరాలిగా చేసిన శ్రీదేవిని ఎన్టీఆర్ పక్కన హీరోయిన్గా ప్రేక్షకులు అంగీకరిస్తారా అనే సందేహాన్ని వెళ్లబుచ్చారు. సినిమా హీరోలకు వయసుండదు. ఇలా కొత్త కొత్త హీరోయిన్ల కాంబినేషన్తో సినిమాలు చేస్తే ప్రేక్షకులు మెచ్చుకుంటారు అనేది రాఘవేంద్రరావు గారి అభిప్రాయం. ఎన్టీఆర్ దగ్గరకు వెళ్లి శ్రీదేవి హీరోయిన్గా తీసుకుందామని చెప్పారు. శ్రీదేవి ఎవరు అని అడిగారట ఎన్టీఆర్ గారు. బడిపంతులలో మీ మనవరాలుగా చేసిందే ఆ అమ్మాయి అని చెప్పారట అర్జున్ రాజు గారు. నిన్నటిదాకా మా ఒడిలో కూర్చుంది ఆ చిన్నపిల్ల అన్నారు ఎన్టీఆర్. ఆడపిల్లలు తొందరగా ఎదిగిపోతారు, శ్రీదేవి ఇప్పటికే హీరోయిన్గా చేస్తుంది, చూస్తాను అంటే ఆ సినిమాలో చూపిస్తాను అన్నారు అర్జున్ రాజు. మీకు దర్శకులకు ఓకే అయితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పారు ఎన్టీఆర్ గారు. ఇక వేరే ఆలోచన లేకుండా శ్రీదేవి గారిని హీరోయిన్గా ఎంపిక చేశారు. అయితే అంత చిన్న పిల్లని ఎన్టీఆర్ పక్కన ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని అనుమానంతో పాటు అసలు ఆయన పక్కన ఆమె బావుంటుందో లేదో అనే ఆలోచనలు కూడా పరిశ్రమలో మొదలయ్యాయి. ఇదే విషయాన్ని నిర్మాతలు రాఘవేంద్రరావు గారికి చెప్పారు. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఆకుచాటు పిందె తడిచే అనే వానపాటతో షూటింగ్ మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయానికి శ్రీదేవికి విపరీతమైన జ్వరం. అయినా కూడా ఓపిగ్గా షూటింగ్ చేశారామె. ఆ పాట షూటింగ్ పూర్తయిన తర్వాత ఎడిట్ చేయించి నిర్మాతలకు చూపించారు రాఘవేంద్రరావు గారు. బయటకి రాగానే అర్జున్ రాజు ఆయనని కౌగులించుకున్నంత పనిచేశారు. మీ జడ్జిమెంట్ కరెక్ట్, ఎన్టీఆర్ శ్రీదేవి అద్దిరిపోయారు. ఇక పరిశ్రమలో ఎవరు ఎన్ని కామెంట్లు చేసినా లెక్క చేయను అన్నారు. ముప్పై రెండు రోజుల్లో షూటింగ్ పూర్తయింది. ఇరవై ఎనిమిది రోజులు ఊటీ పరిసర ప్రాంతాల్లో, నాలుగు రోజులు చెన్నైలోని షూటింగ్ చేశారు. ముప్పై మూడు లక్షలు ఖర్చయింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూలై ఐదున నలభై ప్రింట్లతో విడుదలైన Vetagadu cinema super duper hit అయింది. శ్రీదేవి ఎన్టీఆర్ జంటకు ప్రేక్షకులు నీరాజనాలు పట్టారు. సంగీత దర్శకుడు చక్రవర్తి వేటగాడు సినిమాతో కమర్షియల్ దర్శకుడిగా శిఖరాగ్రాన్ని చేరుకున్నారు. డాన్స్ మాస్టర్ సలీం స్థాయిని బాగా పెంచింది ఈ సినిమా. రాఘవేంద్రరావు గారు పాటలు బాగా తీస్తారు అని ముద్రను ఇదే సినిమా ప్రభావం చేసింది. ఇక ఆకుచాటు పిందె తడిచే పాట సినిమాకి హైలైట్గా నిలిచింది. జాబిలీలో చెప్పన పాటలు శ్రీదేవి ఎన్టీఆర్ ఒక రకం స్టెప్స్ వేస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. సినిమాలో ఒకచోట శ్రీదేవి స్విమ్ సూట్లో కనిపిస్తారు.
హాట్ని బాగా ఇష్టపడి డిజైన్ చేశారు రాఘవేంద్రరావు గారు. ఓసిపిల్ల కోడిపెట్ట పాటలు శ్రీదేవి ఎన్టీఆర్తో సన్నిహితంగా వెలుగుతుంది. ఇది చూసి సత్యనారాయణ ఏడవాలి. ఈ సన్నివేశం చేయడానికి సత్యనారాయణ కొంచెం ఇబ్బంది పడ్డారట. రేపు థియేటర్లలో ఇది బాగా పేలుతుంది చూడండి అన్నారు రాఘవేంద్రరావు గారు. ఆయన అన్నట్టుగానే ఈ సన్నివేశానికి పడి పడి నవ్వారు ప్రేక్షకులు. ముఖ్యంగా రావు గోపాలరావు గారు ప్రాసతో చెప్పే డైలాగులు క్లాప్స్ కొట్టకుండా ఎవ్వరూ ఉండలేరు. ప్రత్యేకంగా ఒక సన్నివేశంలో ఆయన ఏ ప్రాసని ఉపయోగిస్తూ గుక్క తిప్పుకోకుండా చెప్పే డైలాగులు అందరినీ ఆశ్చర్యచకితులను చేశాయి. రావు గోపాలరావు గారి ప్రాస డైలాగులు చెప్పి ప్రేక్షకులను అదరగొట్టేశారు జంధ్యాల. వేటగాడు అప్పట్లో యాభై మూడు రోజులలో కోటి రూపాయలను వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు, ఆరు కేంద్రాలలో రజతోత్సవం, మూడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. మద్రాసులోని తాజ్ కోరమండల్ హోటల్లో శతదినోత్సవ వేడుకలు జరిగాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ముఖ్య అతిథులుగా వచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ కొట్టేయండి.